ఆలయంలోకి రానివ్వకుండా ఆపగలరు, కానీ వారిలో భక్తిని చెరిపేయలేం కదా. గర్భగుడిలో కొలువైన రామయ్యను చూడనివ్వకుండా ఆపినా శరీరంలో అణువణువు నిండిన రామయ్యను తుడిచేయగలవా? రాముని దర్శనానికి ఆలయానికి వెళ్ళాలా? తమలోనే ఉన్నాడంటూ దేహం మొత్తాన్ని రామనామంతో నింపేయడం మొదలుపెట్టారు. రామనామం వినగానే ఆంజనేయుడు ఎలా పులకించిపోతాడో తమ దేహంపై నిండిన రామనామం చూసి ప్రతి క్షణం భగవంతుడి సన్నిధిలో ఉన్నట్లే భావిస్తారు. వీళ్ళంతా ఎక్కడుంటారంటే ఛత్తీస్గఢ్లో ప్రధాన గిరిజ తెగకు చెందిన రామనామీలు అన్నమాట. ఈ తెగ ప్రత్యేకత ఏంటంటే ప్రతి ఒక్కరూ తమ శరీరం మొత్తాన్ని శ్రీరాముని పేరుని పచ్చబొట్టుగా పొడిపించుకుంటారు. దీని వెనుక చరిత్రకారులు చెప్పే కథ ఏంటంటే అప్పట్లో రామనామి తెగకు చెందిన గిరిజనులను అంటరాని వారుగా చూసేవారంట. ఆలయాల్లోకి అడుగు పట్టనిచ్చేవారు కాదంట. ఓ సందర్భంలో శ్రీరాముడి ఆలయంలోకి అనుమతించకపోవడంతో ఆ గిరిజన పెద్ద ఓ నిర్ణయం తీసుకున్నాడు. తన శరీరంపై శ్రీరాముని పేరును పచ్చబొట్టుగా వేయించుకున్నాడు. ఆలయంలోకి రానివ్వకపోయినా తమ నుంచి రాముణ్ణి ఎవ్వరూ వేరు చేయలేరని చాటి చెప్పాడు. అప్పటి నుంచి ఈ సాంప్రదాయం తర్వాత తరాల వారు కూడా అనుసరిస్తూ ఉన్నారు. మరో కథనం ఏంటంటే పరశురాం భరద్వాజ్ అనే వ్యక్తి ఈ సాంప్రదాయాన్ని ప్రారంభించాడని చెప్తాడు. 19వ శతాబ్దం మధ్యకాలంలో ఛత్తీస్గఢ్లోని జంగీర్ చంపా జిల్లాల్లో చర్పారా గ్రామంలో జన్మించిన పరశురాం చిన్నప్పటి నుంచి రామాయణ కథలు వింటూ పెరిగాడు. వ్యవసాయ కూలీగా పనిచేస్తూనే తండ్రి నుంచి ఈ కథలు వినటం మొదలుపెట్టాడు. రామాయణంలోని కథలను అర్థం చేసుకోవడం కోసము చదవటం, రాయటం నేర్చుకున్నాడు. అదే సమయంలో కుష్ఠువ్యాధి బారిన పడిన పరశురాం ఓ సాధువుని కలుసుకుంటాడు. రామాయణ పఠనం ఆ పొద్దున సాధువు సూచనని పాటించడంతో తన ఆరోగ్యంలో మార్పులు వచ్చాయంట. అదే సమయంలో పరశురాం శరీరంపై రామ్ రామ్ అనే పచ్చబొట్టు ఉందని అప్పటి నుంచి ఆ తెగవారు అదే అనుసరిస్తున్నారని మరో కథనం కూడా ఉంది. కనురెప్ప మొదలు ఒళ్ళంతా రాముడు ఆవహించినట్టే రామనామాన్ని వేయించుకుంటారు వీళ్ళు. వీరి జీవితంలో ప్రతి చర్య రాముడి చుట్టూనే ముడిపడి ఉంటుంది. పలకరింపు మొదలు పెడితే ప్రతి పనిలోనూ రాముని తలుచుకుంటారు. తలకు పెట్టుకునే టోపీ, తలపాక, శాలువ ఇలా వాళ్ళు ఉపయోగించే దుస్తులు అంతా కూడా రామమయమే. ఏటా జనవరి ఆఖరి వారం ఆరంభంలో భారీగా జాతర నిర్వహిస్తారు వీళ్ళు. ఇంకా స్పష్టంగా చెప్పాలంటే ఆ రాముడి రూపం ఎలా ఉంటుందో వీళ్ళకి పెద్దగా తెలియదు. శరీరంలో అణువణువు నిండిన రామనామంతోనే నిర్గుణ రాముని పూజిస్తారు వీళ్ళు.
ఈ తెగకు చెందిన వారెవ్వరూ మద్యం కానీ ధూమపానం కానీ చేయనే చేయరు. కాలానుగుణంగా వస్తున్న మార్పుల కారణంగా పచ్చబొట్టు వేయించుకునే వారి సంఖ్య తగ్గింది. కానీ వారి భక్తిలో ఎలాంటి మార్పు లేదని చెప్పొచ్చు.